మా ఎక్కడికి వెళ్ళిందో, ఊరు గొడవలన్నీ నెత్తి మీద వేసుకుంటుంది. మా ఎక్కడున్నావు? షో, ఇదే పని అయిపోయింది ఇవిడికి. ఛీ, ఎక్కడికి వెళ్ళిందో. మా మా పాలు పెట్టేసి ఎక్కడికి వెళ్ళింది? ఈయనొకడు ఊరు నుంచి బయలుదేరితే ఫోన్ చేసి చెప్పాలని బుద్ధే ఉండదు. ఎప్పుడు చూడు నేనే ఫోన్ చేయాలి.
చెప్పవే.
ఎక్కడున్నారండి?
ఇంకెక్కడ ఉంటాను, ఇప్పుడే రాజమండ్రి దాటాను.
సీట్ బెల్ట్ వేసుకునే కదా బండి నడుపుతున్నారు.
ఏయ్, నేను ఏ రోజు సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేశాను?
ఈవిడ మేడ పైన కూడా లేదే. ఆ చెప్పండి.
నేను ఇప్పుడు నీకు మీమ్ పంపించాను.
ముందు ఇంటికి రండి, అప్పుడు చెప్తాను ఎలా ఉందో.
చాలా కష్టపడి నేనే క్రియేట్ చేశానే.
ఇందులో గొప్ప ఒకటి ఎందుకండి? మీరు కామెడీ చేయడానికి ఇంకెవ్వరు దొరకలేదా? నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను, నా బిడ్డకు ఆయన పేరే పెడతాను.
చెప్పు తీసి కొడతా.
చూద్దాం చూద్దాం.
జోక్ ఎలా ఉంది చెప్పవే.
అది వదిలేయండి, చెక్ వచ్చేసింది అనుకుంటా. చెప్పలేదు.
పోయిన వారమే డీల్ పూర్తయింది.
ఆహా, అబ్బచ్చా,
చేతికి డబ్బులు రాగానే చెప్దాం అనుకున్నాను.
చెప్తే దిష్టి తగులుతుందా?
లకడికా పూల్.
ఏంటండి ఇలా మాట్లాడడం ఎక్కడి నుంచి నేర్చుకున్నారు?
ఏం లేదు, ఇష్టం వచ్చినట్టు బండి నడుపుతున్నాడు. వదిలే. అది సరే గాని ఓనాకి పెళ్లి చూపులు జరిగిందే, అదేమైంది?
ఏమండి? అమ్మా అమ్మా, ఎక్కడమ్మా ఉన్నావు? ఏమండి, మీకేం కాలేదు కదా? అమ్మా, ఎక్కడికి వెళ్ళి చచ్చావు? దరిద్రపు కొట్టింది. ఏమండి ఏమండి, మీకేం కాలేదు కదా? నా మాట్లాడండి. ఏమండి? అమ్మా, ఎక్కడున్నావే? త్వరగా రావే. ఏమండి? నాతో మాట్లాడండి.
Good boy.
మీరు చెప్తేనే వింటున్నాడు మేడం. ఇంట్లో వీడల్లరి తట్టుకోలేకపోతున్నాను. ఇరుగు పొరుగు వాళ్ళందరూ వీణ్ణి పిచ్చివాడని.
కౌన్సిలింగ్ వీడికి కాదు, ఇవ్వాల్సింది మీకు. ఇలా చూడనమ్మా, నేను చెప్పిన ఎక్సర్సైజ్ మాత్రం రెగ్యులర్గా ఫాలో చేయమనండి.
సరే మేడం, Thanks madam.
నయమైపోతుంది.
Siddhu, నేను చెప్పినట్టే తిరిగి చెప్పాలి, సరేనా? ఆ ఆ. ఓకే. అమ్మా. మా మా. గుడ్. అమ్మా. సరే, ఇప్పుడు ప పా ప ప మా మా అమ్మా.
సిద్ధు రిపోర్ట్స్ చూశాను. వీడి వోకల్ కార్డ్స్లో ఎలాంటి ప్రాబ్లము ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. ఇది టిపికల్ సోషల్ విత్డ్రాయల్ సిండ్రోమ్ లాగా అనిపిస్తోంది. యాక్చువల్గా ఇదంతా ఇప్పుడు చాలా కామన్ సంయుక్త. నీకు తెలియందేమీ లేదు. మేజర్ ఈవెంట్స్ జరగాలనేమీ లేదు. మ్మ్, చిన్నపిల్లలకి యాక్చువల్గా స్కూల్లో జరిగే చిన్న ఇన్సిడెంట్స్ కూడా వాళ్ళని ఇలా శైలిలోకి వెళ్ళేలా చేస్తుంది.
నీకు తెలియదేం లేదు. వీడు నోరు తెరిచి మాట్లాడి ఒక సంవత్సరం అయింది. మద్రాస్ నుండి మేము ఇక్కడికి షిఫ్ట్ అవడానికి కారణం కూడా అదే.
ఇండియన్ ఫోన్ తీసుకున్నావా?
Hey boy.
Hey, I've been waiting up for you. How are you guys?
Yeah, baby, I'm a little jet lagged.
ఏమైంది?
How are you?
I'm okay, just very tired.
I think Arjun's getting busy. And uh, so when are you planning to come to India?
Sir నమస్తే సార్, ఎలా ఉన్నారు?
పని ఎంతవరకు వచ్చింది?
వచ్చే వారం నుంచి పని స్టార్ట్ చేయొచ్చండి.
Very good very good very good very good. Foreign నుంచి ఆర్కిటెక్ట్ వస్తుందని చెప్పావే.
సార్ తను వచ్చేసింది, పికప్ చేసుకుని ప్రాపర్టీ దగ్గరికి వెళ్తున్నాను సార్.
మీరేమో ఫ్యామిలీతో పాటు వచ్చారు, వసతులన్నీ సరిగా ఉన్నాయా?
ఈ pollution control board, forest department వాళ్లే అనవసరంగా అన్ని విషయాల్లోనూ వేలు పెడుతూనే ఉన్నారు సార్.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మామూలు మనిషి కూడా పట్టించుకోవట్లేదయ్యా. మన మాస్ ముందు అది ఏం పనికిరాదు తమ్ముడు.
గౌతమ్,
నేను ఉన్నాగా, పట్టించుకోకు.
సార్ అలాగే వచ్చే వారం ఎలక్ట్రిసిటీ లైన్ ఇమ్మని చెప్పారంటే పని మొదలు పెట్టడానికి సౌకర్యంగా ఉంటుంది.
అంత తొగుది ఎమ్మెల్యే ఆ ఆర్ముగం.
ఆరుముఖం ఆరుముఖం
గౌతమ్,
మాట్లాడుతున్నాను.
రెండు రోజులు చూడు, జరగకపోతే నాకు చెప్పు. లాగి ఒకటి పీకితే పని జరిగిపోతుంది.
సరే సరే సార్.
అదంతా సరిగాని ప్రాజెక్టు మాత్రం
అబ్బాబే, చెప్పిన టైంకి పని మొత్తం పూర్తి చేసిస్తాను సార్.
సరే, బాగా చేసి పెట్టు.
సరే సార్, అలాగే సార్, ఉంటాను సార్.
అలాగే, మంచిది.
ఎవరితో ఎంతసేపు మాట్లాడుతున్నావు?
ముఖ్యమైన ఫోన్ మాట్లాడుతున్నానుగా, మినిస్టర్.
ఎవరు?
అన్నా నమస్తే అన్నా. అన్నా కొట్లో ఇచ్చానన్నా, సాయంత్రం వచ్చి తీసుకోమన్నారు.
సరేదా, బండెక్కో.
అన్నా నా సైకిల్ అన్నా.
సాయంత్రం వచ్చి తీసుకోవచ్చు. దా
సరే అన్నా.
బండెక్కో.